హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మకర రాశి వాళ్ళకి ఏప్రిల్ మంత్లో ఏం జరుగుతుందో చూస్తాం. మకర రాశి వాళ్ళు చాలా హార్డ్ వర్కర్స్ అండ్ బాగా వాళ్ళకి ట్రెడిషనల్ నాలెడ్జ్ అన్న, బాగా ట్రెడిషనల్గా ఉండడం అన్న ఇష్టం ఉంటుంది. బాగా కొంచెం వేదాంతం ఉంటుంది వాళ్ళ దగ్గర. ఓపిక అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఒక్కొక్కసారి అంటే రెండు రకాల స్వభావాన్ని కలిగి ఉంటారు మకర రాశి వాళ్ళు. కొన్నిసార్లు ఎంత యాక్టివ్గా ఉంటారో అంత డల్గా ఉంటారు కొన్నిసార్లు. ఎందుకంటే మకర రాశి దిస్వభావ రాశి కాబట్టి. ఓకే, ఇప్పుడు మకర రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ ఎలా ఉంటుంది, మదర్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ are lover ఎలా ఉంటారు, and day to day life, life partner, mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. ఓకే, ఇప్పుడు మకర రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ చాలా బాగుంటుంది. మిమ్మల్ని ఎవరో చాలా ప్రేమిస్తూ ఉన్నారు, చాలా శ్రద్ధగా మిమ్మల్ని చూసుకుంటారు. మీ హెల్త్ చాలా బాగుంటుంది ఏప్రిల్ మంత్లో. అండ్ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది? మీకు ఒక ఆఫర్ వస్తుంది, లేదా మీ ఫ్యామిలీలో ఎవరికన్నా ఒక జాబ్ రావచ్చు, లేదా బిజినెస్ ఆఫర్ రావచ్చు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఏదన్నా శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేస్తారు, లేదా వాళ్ళకే మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. మీ మదర్ హెల్త్ ఎలా ఉంటుంది? బాగుంటుంది. ఆమె చుట్టూ ఒక బౌండరీస్ పెట్టేసుకో ఉన్నారు, ఒక గిరి గీసుకొని లోపల కూర్చో ఉంటారు కదా, ఇట్లాగే ఉండాలి అని అట్లా ఉన్నారు. కానీ సంతోషంగా మాత్రం లేరు. అంటే సంతోషంగా లేరు. తన చుట్టూ ఉండే పరిస్థితులతో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఓకే, నెక్స్ట్ మీ లవర్ ఆర్ కిడ్స్ వచ్చి వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. వాళ్ళు ఏం అనుకుంటున్నారో అది సక్సెస్ఫుల్గా సాధిస్తారు. మీ లవర్ వచ్చి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారు. మీ కిడ్స్కి ఏదన్నా కాలేజీలో సీట్ రావడమో లేకపోతే జాబ్ రావడమో ఏదో సంథింగ్ గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. డే టు డే లైఫ్లో మీకు మంచి మంచి ఆఫర్స్ వస్తాయి. మీరు బాగా చురుగ్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఓకే, మీ లైఫ్ పార్ట్నర్ రెండు రకాలుగా జగిల్ అవుతూ ఉన్నారు. అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావటం లేదు. అండ్ మీ మదర్ ఇన్ లా వచ్చి ఒక ఏంజల్ లాగా ఉన్నారు. ఆమె ఏం పట్టుకున్నా గోల్డ్ అవుతుంది. మీరు ఏదన్నా ఇన్వెస్ట్ చేస్తుంటే కూడా దాని నుంచి మీకు మంచి లాభాలు అనేది మంత్లో వస్తాయి. అండ్ మీ ఫాదర్ కూడా మీకు ఏదన్నా ఒక మంచి గిఫ్ట్ కానీ, ఒక ఏదన్నా ప్రాపర్టీ కానీ గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ మీ వర్క్ ప్లేస్లో ఎలా ఉంటారు ఏప్రిల్ మంత్లో? ఎంప్రెస్లా ఉంటారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. మీరు అసలు ఎక్స్పెక్టే చేసి ఉంటారు. అలాంటి మార్గం నుంచి మీకు మనీ వస్తుంది. మీరు చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ లాభాలు కూడా మీకు బాగా సడన్గా వచ్చేస్తాయి. అండ్ నేను చెప్పాను కదా ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ మనీ, అదే కూడా లాభాలు వస్తాయి. దాన్ని మీరు ప్రేమించిన వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. మకర రాశి వాళ్ళకి మార్చి 29కి ఏలినాటి శని ఫినిష్ అయిపోతుంది. అందుకే మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీకు అన్ని మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. మీ హెల్త్ బాగుంది, ఇంట్లో పరిస్థితులు బాగున్నాయి. మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఏదైనా శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు, లేదా మ్యారేజ్ కాని వాళ్ళైతే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. అండ్ మీ మదర్ అయితే బౌండరీస్ పెట్టేసుకున్నారు, తన చుట్టూ వెయిట్ చేస్తూ ఉన్నారు. తన చుట్టూ ఉండే పరిస్థితులు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ మీ లవర్ are kids వచ్చి వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. డే టు డే లైఫ్లో మీకు మంచి మంచి ఆఫర్స్ వస్తాయి. అండ్ మీ పార్ట్నర్ రెండు రకాలుగా జగిల్ అవుతూ ఉన్నారు. అండ్ ఇలా వచ్చి తను ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. మీ ఫాదర్ కూడా మీకు ఏదన్నా గిఫ్ట్ ఇవ్వచ్చు. అండ్ మీ వర్క్ చేసే ప్లేస్లో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీకు ప్రమోషన్ కావాలంటే ప్రమోషన్, ఫారెన్ ఛాన్స్ కావాలంటే ఫారెన్ ఛాన్స్ వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. లాభాలు, మీకు మంచి లాభాలు వస్తాయి. దానిని మీరు ప్రేమించిన వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఇప్పుడు ఫస్ట్ 10 days, second 10 days, third 10 days ఎలా ఉంటుందో చూస్తాం. ఫస్ట్ 10 డేస్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సెకండ్ 10 డేస్ అబ్సెషన్లో ఉన్నారు. ఎవరి గురించి ఓవర్ థింకింగ్ ఉంది. థర్డ్ 10 డేస్లో హైరోఫెంట్ మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. అండ్ మీకు ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్లో చూస్తాం. మకర రాశి వాళ్ళకి ఏప్రిల్ మంత్లో ఎలా ఉంటుంది. మైనర్ అర్కానాలో చూస్తాం. ఎవరో మిథునం, తులా, కుంభ రాశి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. వాళ్ళు మీకు హెల్ప్ చేసేదానికి రావచ్చు. ఫస్ట్ 10 డేస్లో మీ పాస్ట్ పర్సన్ మీ గురించి మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటా ఉన్నారు మీ పాస్ట్ పర్సన్. అండ్ మీరు చాలా వర్క్ చాలా స్లోగా చేస్తూ ఉంటారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్లో మీరు అబ్సెషన్లో ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు, ఎవరో నమ్మక ద్రోహం చేశారు అనుకుంటా ఉన్నారు. అండ్ తర్వాత మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, మీరు అనుకున్నది జరుగుతుంది. అండ్ మీరేదో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఎవరినో బాగా ఇష్టపడుతున్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చేసేయాలని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీకు అట్లాగే మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది థర్డ్ 10 డేస్లో. నెక్స్ట్ థర్డ్ 10 డేస్లో ఏం జరగబోతా ఉంది? థర్డ్ 10 డేస్లో మకర రాశి వాళ్ళకి జగ్లింగ్ స్టేజ్లో ఉన్నారు. యాక్సెప్ట్ చేయాలా వద్దా అనుకుంటున్నారు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి ప్లాన్ వేస్తారు. మీరు ఫస్ట్ 10 డేస్లో వచ్చి మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎవరో ఫాస్ట్గా మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీరు వర్క్ కొంచెం స్లో చేస్తూ ఉంటారు. అండ్ సెకండ్ 10 డేస్ అబ్సెషన్లో ఉంటారు. మీకు ఎవరో నమ్మక ద్రోహం చేశారనుకుంటారు. అండ్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఎవరి మీద ఇష్టం ఉంటుంది మీరు, కానీ వాళ్ళకి చెప్పకుండా మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు. థర్డ్ 10 డేస్లో మీకు ఎవరన్నా మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు. మీరు యాక్సెప్ట్ చేస్తామో వద్దా అనుకుంటా ఉంటారు. అండ్ మీరు వచ్చి ప్లాన్ చేస్తూ ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి. అగ్రి అవుతారు. మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకునేదానికి అగ్రి అవుతారు. ఓకే, ఇప్పుడు మీకు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మకర రాశి వాళ్ళకి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఏప్రిల్ మంత్లో? మనీ ఫ్లో బాగుంటుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వస్తుంది. ఆల్రెడీ మనకు వచ్చింది కార్డు, అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు మీకే తెలియకుండా. అండ్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. సూపర్ కార్డ్స్ వచ్చాయి. కానీ ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, ఆ విషయంలో కొంచెం అవేర్గా ఉండండి. ఇప్పుడు మీకు ఏంజల్ మెసేజ్ ఏమిటో చూస్తాం. ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు? Let go. మీకు వచ్చి నెగిటివ్ థింకింగ్ let go చేసేయండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. రొమాన్స్ మీ లైఫ్లోకి రొమాన్స్ రాబోతూ ఉంది. There is something better మీ లైఫ్లోకి రాబోతా ఉంది. Within the next few weeks మీరు అనుకున్నది జరుగుతుంది. The situation will improve. మీ పరిస్థితి మారుతుంది, బాగా ఇంప్రూవ్ అవుతుంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఏప్రిల్లో మకర రాశి వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళకి ఏలినాటి శని మార్చి 29తో ఓవర్ అయిపోతుంది. అందుకే వాళ్ళకి మంచి మంచి ఫలితాలు వచ్చాయి. మకర రాశి వాళ్ళు ఏప్రిల్ మంత్లో చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. Okay friends, this the reading for Capricorn people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.